కలర్ మంచి స్టైలిష్ కలర్. ఫ్రంట్ ఎలాగుందో బ్యాక్ కూడా అదే డిజైనింగ్ ఇచ్చారు. స్లీవ్స్ ఇలా మంచి బెల్ స్లీవ్స్ ఇచ్చారండి. దుపట్టా ఇలా హెవీ దుపట్టా. సో దుపట్టా కూడా ఇలా మంచిగా వచ్చింది. స్కర్ట్ స్కర్ట్కి కూడా ఇదంతా బీడ్ వర్క్ వచ్చింది. పైన క్రాప్ టాప్, స్కర్ట్ అంతా కూడా మనకి లోపల క్యాన్ క్యాన్తో వచ్చింది. ఫ్రంట్ అంతా ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. కలర్ కూడా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్. ఎంత ఫ్లేర్ ఉందో చూడొచ్చండి, చాలా ఫ్లేర్ అయితే ఇచ్చారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ అదే స్కర్ట్ అనమాట. అండ్ ఇది వచ్చేసి పైన ఇక్కడ ఆర్గాన్జా స్లీవ్స్ ఇచ్చారు. మంచి డిజైనర్ డ్రెస్ ఇది. క్లియరెన్స్ సేల్ కాబట్టి ఈ ప్రైస్ మనకి. ఇలా దుపట్టా కూడా ఇలా సెట్ చేసి పెట్టేశారు. మొత్తం క్రష్డ్ మెటీరియల్, జార్జెట్ మెటీరియల్, ఇట్లా హెవీగా వర్క్ అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ రియల్ మిరర్స్తో క్రాప్ టాప్ ఇచ్చారు. బ్యాక్ ఇలా వచ్చిందండి. చాలా చాలా బాగుంది. ఇది చూడండి ఎంత హెవీగా వచ్చిందో వర్క్, మొత్తం థ్రెడ్ వర్క్, కింద స్కాలప్డ్ వర్క్, చాలా సూపర్ కలర్తో వచ్చిందండి. దుపట్టా కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇట్లా నాలుగు వైపులా మనకి లేస్ వర్క్తో దుపట్టా కూడా మంచిగా వచ్చింది. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను మీ poornima. ఈ వీడియోలో వచ్చేసి మనం హైదరాబాద్ బాచుపల్లిలో ఉన్నటువంటి హెచ్కే డిజైనర్స్లో ఉన్నామండి. ఇక్కడ హ్యూజ్ క్లియరెన్స్ సేల్ అనేది నడుస్తుంది. ఇయర్ ఎండింగ్ సేల్ అనొచ్చు, ఫెస్టివ్ సీజన్ సేల్ అవ్వచ్చు, ఏదైనా అనొచ్చండి. ఈ విధంగా ఉండే హెవీ హెవీ dresses అన్నీ కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్లో వచ్చేస్తున్నాయండి. చాలా హెవీ dresses అనమాట, మంచి మంచి పార్టీ వేర్ dresses. వాటి తర్వాత నేను మీకు కుర్తీ కలెక్షన్స్ కూడా చూపించాను. ఫోర్ ఫిఫ్టీలో మంచి kurthis ఉన్నాయి. Medium, large, X L, double X L, triple ఎక్స్ఎల్లో కూడా కుర్తీ కలెక్షన్స్ని చూపించానండి. సో ఈ షాప్ యొక్క అడ్రస్ లొకేషన్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. రాలేని వాళ్ళు మీరు స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో కీర్తి గారికి వాట్సాప్లో పెట్టేసి పర్చేస్ చేయొచ్చు. సో ఈ క్లియరెన్స్ సేలే కాకుండా మనకి తన దగ్గర హోల్సేల్ ప్రైజెస్లోని మెటీరియల్స్ కూడా దొరుకుతుంటాయండి. ఇలాంటి నెట్టెడ్ మెటీరియల్స్ క్వాలిటీ ఉండేవి. ఇది వచ్చేసి జార్జెట్ మెటీరియల్, మనకి అన్ని కలర్స్ దొరుకుతాయి. ఎంత సిక్స్టీ ఫైవ్ రూపీస్ మీటర్ పడుతుంది. ఇది వచ్చేసి ప్యూర్ మనకి వెల్వెట్ మెటీరియల్, హండ్రెడ్ రూపీస్ మీటర్లో వచ్చేస్తుందండి. ఇందులో కూడా అన్ని కలర్స్ ఉంటాయి. ఇలా క్రష్డ్ గ్లిటరీ ఉండొచ్చు, సెవెంటీ రూపీస్. ఇది మనకి సెమీ రా సిల్క్ హండ్రెడ్ రూపీస్లోనే వస్తుంది. ఇలాంటి ఫ్యాన్సీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అలాంటి ప్రైస్ రేంజ్లో వస్తుంది. తన Instagram లింక్ ఇస్తాను, అక్కడ కూడా ఫ్యాబ్రిక్స్ అప్డేట్స్ అన్నీ మీరు చూసుకోవచ్చండి. సో డెఫినెట్గా ట్రై చేయండి. The best prices అంటే the best price. కొన్ని అయితే పడ్డ రేట్ కంటే ఇంకా తగ్గించి కూడా పెట్టేస్తున్నారండి. మీకు ఏదైనా మీకు నచ్చిన ఐటమ్ దొరికితే కనుక హ్యాపీగా పర్చేస్ చేసేయచ్చు. లాస్ట్లో మీకు కొన్ని ఇవి చూపించాను, వెస్ట్రన్ dresses కూడా ఉన్నాయి, అవి కూడా క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి. తన షాప్లో కొన్ని హ్యాండ్ బ్యాగ్స్ అవన్నీ కూడా ఉంటాయి. మీరు విజిట్ చేస్తే మంచిగా పర్చేస్ చేసుకోవచ్చు బెస్ట్ ప్రైజెస్లో. మనకి ఇప్పుడు ఇయర్ ఎండింగ్ సేల్ పెట్టారు షాప్ మీద. సో వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. సో హెచ్కే డిజైనర్స్లో మనం తక్కువ రేట్లో ఉండే kurthis చాలా ఉన్నాయి, అవి తర్వాత చూద్దామండి. ఇప్పుడైతే మనకి ఫెస్టివ్ సీజన్, మంచి హెవీ పార్టీస్కి జరుగుతున్నాయి కాబట్టి మంచి మంచి హెవీ dresses మనకి తక్కువ రేట్లో వస్తుంది. So let's start with this collection. ఇది వచ్చేసి మనకి మొత్తం యా టూ థౌజండ్లో వచ్చేస్తుందండి. మనకి ఇప్పుడు ఇది నాలుగు వేల దాకా, నాలుగున్నర వేల, ఐదు వేలు షాప్ని బట్టి నడుస్తుంది. ఇది ఇట్లా హెవీగా వర్క్ అండి, front and back. And size ఏం సైజ్ ఉందిరా?
ఎక్సెల్ సైజ్లో ఉంది. సో కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. రియల్ మిర్రర్స్తో క్రాప్ టాప్ ఇచ్చారు. బ్యాక్ ఇలా వచ్చిందండి. చాలా చాలా బాగుంది. Just at two thousand rupees shipping additional. And ఇది వచ్చేసి ఇంకొక ఫిఫ్టీన్ హండ్రెడా? ఇదైతే జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడే అండి. స్కర్ట్ వచ్చింది, పైన క్రాప్ టాప్ ఈ విధంగా వర్క్తో వచ్చిందండి. ఈవెన్ దుపట్టా కూడా ఉంది దీనికి. దుపట్టా కూడా మంచి దుపట్టాని ఈ విధంగా వచ్చింది. ఇదైతే just at fifteen hundred. Front ఎలా ఉందో బ్యాక్ కూడా అదే విధంగా వచ్చిందండి. Just at fifteen hundred X L size. So medium L వాళ్ళు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఉందండి. మంచి డిజైనర్ డ్రెస్ ఇది. క్లియరెన్స్ సేల్ కాబట్టి ఈ ప్రైస్ మనకి. ఇలా దుపట్టా కూడా ఇలా సెట్ చేసి పెట్టేశారు. మొత్తం crushed material, georgette material. Sleeves వచ్చేసి మనకి ఇలా. సో ఇది దుపట్టా అండి. అండ్ ఇదంతా కూడా స్టోన్ వర్క్, కర్దానా వర్క్. అండ్ దీనికి వచ్చిన హిప్ బెల్ట్. ఇది కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే. సూపర్ అండి. సో ఇది వచ్చేసి టూ ఓకే. ఇదేంట్రా skirt and crop top seventeen hundred seven fifty rupees.
Seven fifty.
So skirt and top అండి. మెత్తగా హాయిగా ఉంది, గుచ్చుకోకుండా భలే ఉంది. ఇదిరా ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్లో దుపట్టా కూడా వచ్చింది. క్రష్డ్ మెటీరియల్, జార్జెట్ మెటీరియల్ అండి. కలర్ మంచి స్టైలిష్ కలర్. ఫ్రంట్ ఎలాగుందో బ్యాక్ కూడా అదే డిజైనింగ్ ఇచ్చారు. స్లీవ్స్ ఇలా మంచి బెల్ స్లీవ్స్ ఇచ్చారండి. దుపట్టా ఇలా హెవీ దుపట్టా. సో దుపట్టా కూడా ఇలా మంచిగా వచ్చింది. చాలా రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుందండి. ఇవన్నీ ఎక్సెల్ సైజ్కి వస్తాయి. ఇది ఇందాక బ్లూ చూసాం కదా, అదే మనకి మంచి రాణి పింక్లో ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే వస్తుంది. ఇలా హిప్ బెల్ట్ కూడా ఉందండి. దుపట్టా అది నెవర్ అండి, పడ్డ ప్రైస్ కంటే తక్కువ ప్రైస్లోనే ఇస్తుంటాను. డెఫినెట్గా మీరు నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు. మియాపూర్ నుంచి మనకి ఇది బాచుపల్లి వెళ్ళే దారిలో వస్తుంది, కౌశల్య కాలనీలో. లొకేషన్ అది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అక్కడి నుంచి కూడా మీరు చూసి రావచ్చు. రాలేని వాళ్ళు వీడియో కాల్ తీసుకొని కూడా కొనుక్కోవచ్చు. సో ఇది కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లోనే స్కర్ట్. స్కర్ట్కి కూడా ఇదంతా బీడ్ వర్క్ వచ్చింది. పైన క్రాప్ టాప్. స్కర్ట్ అంతా కూడా మనకి లోపల క్యాన్ క్యాన్తో వచ్చింది. ఫ్రంట్ అంతా ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. కలర్ కూడా బ్యూటిఫుల్గా ఉందండి. Just at fifteen hundred. So ఇదిరా ఓన్లీ లెవెన్ హండ్రెడ్. మనకి ఇట్లా ఫ్రాక్ అండి, కిందంతా ఫ్రిల్ ఇచ్చారు. సో ఇలా తను కస్టమైజేషన్ కూడా చేయిస్తుందండి. సో అలా చేయించుకున్న డ్రెస్ ప్రిన్సెస్ కట్తో నీట్గా వచ్చింది. ఎంత అన్నారా? Only eleven hundred. So దీంట్లో అయితే ఇంకా కొన్ని పీసెస్ కూడా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ కలర్లో మంచి ఇందాక చూసాం కదా కొంచెం అలాంటిది ఫిఫ్టీన్ హండ్రెడ్. సో స్కర్ట్ అండి. అండ్ ఇదంతా కూడా మనకి బీడ్స్ వర్క్తో వచ్చింది. ఇక్కడ కప్స్ వచ్చాయి. దుపట్టా వచ్చేసి మనకి ఇది జ్యువెలరీ స్టైల్ దుపట్టా మనకి ఇలా వస్తుంది కదా, ఇలా వెనకాల హుక్స్ పెట్టేసుకోవచ్చు. ఇది కావాలంటే ఇట్లా ఇలా వేసుకోవచ్చు అండి. ఇలాంటి స్టైల్తో వస్తుంది. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఉంది. Black lovers alert. Okay, so next ఇది వచ్చేసి జార్జెట్లో వచ్చిందండి. లాంగ్ ఫ్రాక్. ఫ్రాక్ ఈ విధంగా మొత్తం థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్తో వచ్చింది. దుపట్టా ఇచ్చారు. ఇలా నాలుగు వైపులా లేస్ వర్క్ కూడా వచ్చింది. ఇది ఎంత? Fifteen hundred.
ఓకే మా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే. ఇది ఈ జ్యువెలరీ స్టైల్ దుపట్టా వస్తుందండి, ఇలా వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనకి మొత్తం కూడా హెవీగా వర్క్ వచ్చింది. క్రిందంతా జార్జెట్ మెటీరియల్ క్రష్డ్ ఇచ్చారండి. ఇదంతా హెవీ వర్క్, అసలు బాగుందండి. ఫిఫ్టీన్ హండ్రెడ్లో రాదు. కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఇవన్నీ సింగిల్ పీసెస్ ఉంటాయి, క్లియరెన్స్ సేల్ కాబట్టి అయిపోతే మళ్ళీ దొరకవు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది చూడండి ఎంత హెవీగా వచ్చిందో వర్క్, మొత్తం థ్రెడ్ వర్క్, కింద స్కాలప్డ్ వర్క్, చాలా సూపర్ కలర్తో వచ్చిందండి. దుపట్టా కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇట్లా నాలుగు వైపులా మనకి లేస్ వర్క్తో దుపట్టా కూడా మంచిగా వచ్చింది. ఇది కూడా మీకంటే fifteen hundred rupees only. And ఇక్కడ ఇంకొన్ని dresses ఉన్నాయండి. ఈ డ్రెస్ మనం ఇందాక చూసాము, ఇంకొక పీస్ ఇది. సో ఇది కూడా మనకి మంచి కలర్, ఇందాక చూసిన దాంట్లోనే ఇంకొక కలర్ అండి. ఇది హెవీ డిజైనర్ పీస్ అండి. తను హెవీగా క్లాత్ తీసుకుని డిజైన్ చేయించారు ఈ డ్రెస్. స్కర్ట్ వచ్చింది, మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్. ఎంత ఫ్లేర్ ఉందో చూడొచ్చండి, చాలా ఫ్లేర్ అయితే ఇచ్చారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ అదే స్కర్ట్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మైన ఇక్కడ ఆర్గాన్జా స్లీవ్స్ ఇచ్చారు. క్రాప్ టాప్ ఇదే ఫ్యాబ్రిక్ తీసుకొని స్లీవ్స్కి మాత్రం ఇలా డిజైనింగ్ ఇచ్చారండి. దుపట్టా వస్తుందరా దీనికి?
చేసిస్తాను.
దుపట్టా కూడా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి పాట్ నెక్ లాగా ఇచ్చారండి. ఇదైతే ఎంత పడుతుందిరా?
Five thousand.
Only five థౌజండ్లో వచ్చేస్తుందండి, హెవీ డిజైనర్ డ్రెస్. సో తను కస్టమైజేషన్ చేస్తుంటారు, తను ఇన్స్టాలో పెడుతూ ఉంటారండి. ఫ్యాబ్రిక్స్ కూడా తను హోల్సేల్గా సప్లై చేస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కీర్తి గారిని కాంటాక్ట్ అవ్వండి. సో ఇది కూడా మనకి తను డిజైన్ చేపించిన మామ్ అండ్ డాటర్ డ్రెస్ అండి. సో ఇక్కడ ఇంకొక డ్రెస్ ఉంది, మీరు చూడొచ్చు. సో ఇది వచ్చేసి తన క్లయింట్ కోసం చేసిన మామ్ అండ్ డాటర్ డ్రెస్ అండి. హెవీ బనారసి టిష్యూ మెటీరియల్, కింద ఈ విధంగా హెవీగా వచ్చింది. బ్లౌజ్ ఇలా సెట్ చేశారు, డాటర్కి ఏమో ఈ విధంగా ఇచ్చారండి. సో ఇలాంటివి కూడా మీ దగ్గర తన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. ఇది కూడా చినాన్ మెటీరియల్తో ఇలా ఆలియా కట్తో చేపించారు. ఇలా ఈ dresses అన్నీ కూడా మనకి మంచి సేల్లో ఉన్నాయి. కస్టమైజ్డ్ dresses అండి, హెవీ మెటీరియల్తో వచ్చింది. ఇది మనకి ప్యూర్ వెల్వెట్ మెటీరియల్, ఇక్కడ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఇచ్చి లాంగ్ స్లీవ్స్ ఇచ్చి డిజైన్ చేపించారండి. టూ థౌజండ్లో వస్తుంది. రెండు కలర్స్ ఉన్నాయి, రెండు కూడా బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఇది క్లియరెన్స్ సేల్ కాకపోతే ఏ ఫోర్ థౌజండ్ చెప్పినా ఇవి కొంటారు, అంత బాగున్నాయి. సో నెక్స్ట్ ఇక్కడ చూస్తున్న kurthis అవి చూసే ముందు చికెన్ కారీ లాంగ్ ఫ్రాక్ ఒకటి ఉందండి, సెవెంటీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. చూసారా ప్లే ఫ్లేర్ ఎంత పెద్ద ఫ్లేర్ పెట్టారు, మంచి ఆరెంజ్ కలర్లో pure chikankari material georgette మీద ఇచ్చారు. ప్రిన్సెస్ కట్ ఇచ్చేసి ఇలా యూనెక్ ఇచ్చారండి. ఎల్బో స్లీవ్స్, బ్యాక్ వచ్చేసి మనకి ఇలా డైమండ్ షేప్ నెక్ తీసుకొని ఇలా బ్యూటిఫుల్ టాజల్స్ ఇచ్చేసారు. ఎంత అన్నవరా? Only seventeen hundred. ఇది క్లియరెన్స్ సేల్, ఎవరు తీసుకుంటే వాళ్ళు లక్కీ అన్నట్టు. సో ఇక్కడ ఉన్న kurthis అన్నీ ఏదైనా కూడా okay, any kurti four fifty rupees. ఇదైతే ఎస్ సైజ్లో ఉండేవి చూస్తున్నాము. సో ఇది వచ్చేసి బ్రాండెడ్ అండి, ఇవనాక్స్, మంచి క్వాలిటీతో ఉంటుంది. ఇవన్నీ కూడా any kurti four fifty rupees అండి. మీకు ఏది కావాలో అది తీసుకోండి. ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా ఎస్ సైజ్ అండి.
M M X L.
Yeah, S and M ఇద్దరికి వస్తుంది, ఎం సైజు. ఓకే, ప్యూర్ ఇవన్నీ బ్రాండ్స్లో ఉండేవండి, రిలయన్స్ లాంటి పెద్ద పెద్ద బ్రాండ్స్లో ఉండే క్వాలిటీ dresses అనమాట. ఇదైతే బ్లాక్ మీద మనకి రయాన్ కుర్తీ మీద మంచి వర్క్ అయితే ఇచ్చారు. సో ఇది రయాన్ మెటీరియల్తో ఫ్రాక్ మోడల్ అండి. సో ఇది కూడా మనకి మంచి కాటన్ మెటీరియల్తో వచ్చింది. Any kurti four fifty rupees. So మీకు ఇక్కడ ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ ఎం సైజు, ఎస్ఆర్ఎం వాళ్ళు తీసుకోవచ్చు. ఇదైతే ఫ్రాక్ మోడల్ వచ్చింది. వీటిలో బ్రాండ్స్ ఉన్నాయి, నాన్ బ్రాండ్స్ ఉన్నాయి. సో ఇది ఫ్రాక్ మోడల్ అండి. ఇది వచ్చేసి ఇలా దీనికి హిప్ బెల్టా లైక్ ఇది మనకి యా మంచి క్వాలిటీ ఉండే kurthis అండి ఇవి. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఎల్ఆర్ XL సైజ్లో, ఎక్సెల్ సైజ్లో ఉండేవి కూడా మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
X L.
సో ఇది ఇందాక బ్లాక్లోనో వేరే వేరే సైజులో కూడా చూసాము. ఎక్సెల్ వాళ్ళు ఎల్ ఎక్సెల్ వాళ్ళు తీసుకోవచ్చండి. ఇది ఫ్రాక్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ప్రింటెడ్. సో ఇది కూడా మంచి ప్రింటెడ్లో అనార్కలి స్టైల్లో వచ్చిందండి. ఇది రయాన్ మెటీరియల్తో ఇలా మొత్తం హ్యాండ్ వర్క్తో ఇచ్చారు. సో ఇవన్నీ రెగ్యులర్ ఆఫీస్ వేర్కి కూడా బాగుంటాయండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో మంచి కుర్తీ. సో ఇది కూడా మనకి ఇలా మంచి ప్యూర్ కాటన్ మెటీరియల్తో వచ్చిందండి. ఇలా సైజ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. దీనికి ఏంటంటే ఇక్కడ ఇలా స్లిట్ కూడా ఉంటుంది. ఇదంతా కూడా వీవింగ్ వర్క్ అనమాట. మంచి క్వాలిటీ ఉండే kurthis అండి. ఇది కూడా మనకి ట్యూనిక్ మోడల్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో రయాన్ మెటీరియల్లో కట్ టాప్ అండ్ ఇది బ్లూ కలర్లో వచ్చిందండి. సో ఇది వచ్చేసి హ్యాండ్ వర్క్తో వచ్చింది కుర్తీ మీద. ఇది ఒకటి. సో ఇవన్నీ కూడా మనకి just four fifty rupees. X L size చూసాం. ఇవిరా double X L and triple X L సైజెస్లో ఉన్నాయి.
Double X L, triple X L.
ఇది వచ్చేసి కాటన్. ఇది కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్లోనే లాంగ్ స్లీవ్స్తో. ఇది జార్జెట్ మెటీరియల్తో వచ్చింది. మంచి బ్రాండెడ్ కుర్తీ అండి. స్లీవ్స్ కూడా ఇలా పఫీగా వచ్చింది. క్లియరెన్స్ సేల్లో ఉందండి. అండ్ ఇది వచ్చేసి మనకి రయాన్ ప్యూర్ కాటన్లో విత్ పాకెట్ ఉన్నాయి. వీటికైతే అన్నిటికీ పాకెట్స్ వచ్చాయండి ఈ పర్టికులర్ బ్రాండ్ దానికి. సో ఇలా సైజ్ అడ్జస్ట్మెంట్ ఇది వచ్చింది. కంప్లీట్లీ వర్త్ఫుల్ ప్రోడక్ట్ అండి. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఇవన్నీ ఫోర్ ఫిఫ్టీ. మనకి double X L triple X L size వాళ్ళు తీసుకోవచ్చు. ఇవి మీకు కావాల్సిన సైజ్ మీరు చెప్తే తను మీకు అందులో అది ఉందా లేదా అనేది చెప్తారు. సో ఇదైతే డబుల్ ఎక్స్ఎల్ది. ఇది కూడా మంచి ప్రింట్లో వచ్చిందండి కాటన్లో. ఇది మనకి రేయాన్ మెటీరియల్. ఇది కూడా రేయాన్ ప్రింటెడ్ అండి. ఇది కాటన్ ప్రింటెడ్. ఇది కూడా ప్యూర్ కాటన్లో వచ్చింది. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ ఇది. ఇది కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ మెటీరియల్ అండి. సో ఇది కూడా మంచి మెటీరియల్లే. ఇలా స్లీవ్స్ లోపల ఉంటాయి. దాంట్లోనే ఇది ఇంకొక కలర్ అండి. సో ఇవన్నీ ట్రిపుల్ ఎక్స్ఎల్ దాకా వచ్చాయి. వచ్చేసి మనం త్రీ పీసెస్ dresses అండి. ఇలా ఇది మంచి రయాన్ మెటీరియల్. ఇక్కడ వర్క్ వచ్చింది. కింద ప్యాంట్స్ వచ్చేసి మనకి షరారా వచ్చిందండి.
Sharara and bottom, sorry మనకి దుపట్టా. ఇది థౌజండ్ రూపీస్లోనేరా. సో మంచి పార్టీ స్టైల్ ఉంది. అండ్ ఇది వచ్చేసి రేయాన్ మెటీరియల్, ఇది కూడా షరారా అనేరా. ఓకే, సో ఇది దుపట్టా అండ్ బాటమ్ కూడా ఇచ్చారు. సో త్రీ పీస్ dresses అన్నీ మనకి ఇవైతే థౌజండ్. సో దుపట్టా ఇలా వచ్చిందండి, మంచి ఇలా నైరా కట్ అది తీసుకొని ఇలా ఇచ్చారు. ఇవన్నీ మనకి థౌజండ్ రూపీస్లో ఉన్నాయండి త్రీ పీస్ dresses. సో ఇది వచ్చేసి ఇంకొక డ్రెస్ Naira కట్లోనే ఇలా దుపట్టా ప్యాంట్ వచ్చాయి.
Naira cut.
ఇది కూడా మనకి థౌజండ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్లూమ్ డ్రెస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ వీవింగ్ మెటీరియల్తో వచ్చిందనమాట. సో ఇది దుపట్టా, సో బాటమ్ వస్తుంది. ఇది కూడా మనకి థౌజండ్ రూపీస్లో వచ్చేస్తుందండి, హోల్సేల్ ప్రైస్ అనుకోవచ్చు, క్లియరెన్స్ సేల్ అండి. సో ఇందులోనే మీకు ఈ విధంగా కలర్స్ ఉన్నాయి. ఇందులో ఇదంతా కూడా ప్రింట్ కాదు, వీవింగ్ అండి. సో ఇందులోనే మనకి ఇవి కూడా ఇలాంటి మెటీరియల్సే. ఇవి మీకు కావాలంటే తను క్లియర్ పిక్చర్స్ అది ఇస్తారండి. ఈ ఈ handloom material, pure cotton handloom material, three piece dress thousand rupees, seven fifty. Two Pisa three పీసారా? Two piece మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో ఉందండి. ఈ విధంగా వస్తుంది. దీనికి వచ్చిన ప్యాంట్ కూడా ఇలా వచ్చేస్తుంది. ఇవన్నీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఇలాంటి నెక్ వచ్చిందండి. ఇది ఇంకొక పీసు, ఇది కూడా సెవెన్ ఫిఫ్టీలో. సో సెవెన్ ఫిఫ్టీ రేంజ్లోనే ఇంకా ఉన్నాయి. మీరు కావాలనుకుంటే వీడియో కాల్ కూడా తీసుకోవచ్చండి. అవసరం అంటే తన అవైలబిలిటీని బట్టి తను మీకు వీడియో కాల్ అయినా ఇస్తారు. ఇది కూడా ప్యూర్ రయాన్ మెటీరియల్, మంచి క్వాలిటీతో వచ్చిందండి. కలర్ కూడా కొంచెం రేర్ కలర్. దుపట్టా ఇలా వచ్చింది. ప్యాంట్స్ మనకి ఈ విధంగా వచ్చాయండి. ప్యాంట్స్, దుపట్టా ఇలా వచ్చేసింది. ఓకే, సో ఇది ఇంకొక కలర్, త్రీ పీసారా?
Two piece seven fifty
Two piece seven hundred, seven fifty rupees. ఇది మనకి ఇంకొక డ్రెస్ అండి. ఇది టూ పీసేనమ్మా.
two piece.
So ఇది మంచి ప్రింటెడ్లో వచ్చిందండి. కా రయాన్ కాటన్, ఇక్కడంతా మనకి కాశ్మీరీ వర్క్ ఇచ్చారు. ప్యాంట్స్ ఇలా ఇచ్చేసారు.
Party wear dress అక్క twelve hundred నుంచి.
Twelve hundred three piece dress అండి. ఇలా వచ్చింది. బాటమ్ అండ్ దుపట్టా. దుపట్టా కూడా మనకి ప్రింటెడ్ మొత్తం సీక్వెన్స్ వర్క్తో వస్తుంది. ఓకేనా. ఇది వచ్చేసి మనకి మంచి కలర్లో ఉందండి. Two piece dress seven fifty rupees మాత్రమే. బాటమ్ కూడా మనకి ఈ కలర్తోనే వచ్చింది, పిస్తా గ్రీన్ కలర్. రెగ్యులర్ వేర్కి బాగుంటాయి. సో ఇది త్రీ పీసా?
Three piece
ఇది కాటన్, ప్యూర్ కాటన్లో త్రీ పీస్ సెట్స్ అండి. సో ఇలా బ్లాక్ అండ్ వైన్, వీటికి సంబంధించిన పిక్చర్స్ అయితే తన దగ్గర ఉంటాయి, తను మీకు షేర్ చేస్తారండి.
three piece set
so ఇది కూడా త్రీ పీస్ సెట్టేనండి.
three piece
okay, so ఇది కూడా మనకి త్రీ పీస్ సెట్టే.
ఇవన్నీ hand
okay, so ఇది కూడా మనకి త్రీ పీస్ సెట్టేనండి. ఇవి టూ పీస్లనా?
three piece
so ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ మెటీరియల్లోనే వచ్చాయి అనమాట. గ్రీన్, పింక్. మీకు క్లియర్ పిక్చర్ కావాలంటే ఇస్తారండి, బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు. క్వాలిటీ ఉందండి వీటికి కూడా. చూడండి, ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ మెటీరియల్, మనకి మంచి బ్రాండెడ్ డ్రెస్సులే అండి. దీనికి వచ్చేసి ఇట్లా, దీనికి కూడా ఇట్లా హ్యాండ్లూమ్లో వచ్చిన వీటన్నిటికీ మ్యాక్సిమం పాకెట్స్ ఉంటాయండి. కుర్తీకి కావచ్చు, ప్యాంట్స్ కావచ్చు. ఇది కూడా మనకి కంప్లీట్లీ థ్రెడ్ వీవింగ్ వచ్చింది చూడండి.
seven fifty
seven fifty రూపీస్లోనే ఉంది టూ పీస్ డ్రెస్ పీస్ అండి. ఇలా మంచి బాగుంది చూడండి. అనార్కలి ఫ్రాక్ మన కలీ ప్యాటర్న్తో వచ్చింది. లాంగ్ స్లీవ్స్ వచ్చాయండి. ఇవి చాలా ఉన్నాయి, కొన్ని అయితే ఇక్కడ నేను వీడియోలో మీకు షేర్ చేస్తున్నానండి. అండ్ ఇవన్నీ కూడా ఫ్రాక్సే చాలా ఉన్నాయండి. వీటిలో కూడా మీరు దగ్గరలో ఉండే వాళ్ళైతే విజిట్ చేస్తే మంచిగా తీసుకోవచ్చు. సో ఇది కూడా మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్లోనే మంచి కలర్స్ ఉన్నాయండి. సో ఇది ఒకటి. ఇలా ఫ్రాక్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. ఇయర్ ఎండింగ్ సేల్లో ఉండనీలేండి. ఇయర్ ఎండింగ్ సేల్లో మనకి ఈ వెస్ట్రన్ dresses అన్నీ కూడా క్లియరెన్స్లోనే ఉన్నాయండి. ప్లాజో అయితే ఎంతరా?
Three hundred.
Three hundred. ఇలా క్రషడ్ మెటీరియల్, వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి okay.
Tops
So వీటి ప్రైస్ ఎలా ఉంటుందిరా?
four hundred.
Only four hundred. ఇలా స్టైలిష్గా వచ్చింది చూడండి. ఇలా వెస్ట్రన్లో కూడా కొన్ని వెరైటీస్ అయితే ఉన్నాయండి. మనం ఇక్కడ వీడియోలో కొన్ని చూపిస్తున్నాము. ఇదైతే ఎంత పడుతుందిరా?
Six fifty.
Six fifty rupees only. Okay. So ఈ గ్రీన్ డ్రెస్ కూడా బాగుంది. మనకి ఇట్లా వెస్ట్రన్ డ్రెస్సులు కూడా కావాలి అనుకునే వాళ్ళు కూడా స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు. ఇది సిక్స్ ఫిఫ్టీయా? చాలా బాగుంది కదండి, మంచి బ్రాండెడ్ డ్రెస్ అనమాట.
Water thousand.
So ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్లో. ఓకే, బ్యూటిఫుల్ ఆర్టికల్ అండి. ఇది జంప్ సూటా?
Gems
ఓకేనా, జంప్ సూట్. ఓకే, ఇది కూడా థౌజండ్లో వచ్చేస్తుందండి.
thousand.
ఓకే,
ఇది ఒకటి
సో ఇది కూడా వెస్ట్రన్ డ్రెస్సే. ఇది వచ్చేసి ప్యాంట్ అండ్ క్రాప్ టాప్ లాగా.
coat coat
ఓకేనా, ప్లాజో ఇచ్చారు ఇలాగా. ఎంతమ్మా ఇది?
fifteen hundred.
Only fifteen hundred. ఈ విధంగా మనకు మొత్తం కూడా మంచి క్లియరెన్స్ సేల్ ధరలు అయితే దొరుకుతున్నాయండి. రాలేని వాళ్ళు వీడియో కాల్ తీసుకోండి, దాన్ని డెఫినెట్గా సపోర్ట్ చేస్తుంది. వీడియోలో చూపించిన వాడికైతే ఇక్కడ కొనుక్కోవచ్చండి. లేదు ఇంకేదైనా కొత్తగా అంటే మీరు వీడియో కాల్ తీసుకోవచ్చు. Thank you for watching. Happy shopping friends.